వాళ్ళు ఏమి వాళ్ళ సొంత ఇంటి విషయాలు కాదు, సిగ్గుతో తలకాయ ఉంచుకోవాలా. శవాన్ని బూడ్చేది కాదు, ఆ శవం ఎందుకు ఏర్పడిందో అర్థం చేసుకోవాలా. కొట్టుకొని అసలు వాళ్ళ అమ్మ వాళ్ళ శబ్దాలు వినపడతా ఉన్నాయి ఇక్కడ. ఆఖరికి వాళ్ళ అమ్మకి ఏం సమాధానం చెప్తారు, చెల్లెలకి ఏం సమాధానం చెప్తారు, భార్యకి ఏం చెప్తారు, పిల్లలకి ఏం సమాధానం, ఎల్లుట్లు ఎల్లుళ్ళు అంతా ఈడే ఉంది. కనుక పొద్దున్న ఎవరో మాట్లాడారంటే ఆఖరి ఈరోజు రైతు కోసమే వచ్చినాం, రైతు రైతు బాధలు చూసేకే వచ్చినాం. రాజకీయం చేయాల్సి వస్తే చేస్తాం, మీరు ఆపే ఆ శక్తి ఎవరికి లేదు ఈ జిల్లాలో, చేస్తాం. కానీ ఈ రోజు మాత్రం నేను చెప్తా ఉన్నాను, ఆఖరికి నాగలింగం చావు కారణం ప్రభుత్వ విధానాలు. ఇది ప్రభుత్వం చేసే ప్రభుత్వం వల్లనే ఆ పిల్లోడు చచ్చిపోయాడని స్పష్టంగా చెప్పగలను. ఇన్సూరెన్స్ లేదు, ఇన్పుట్ సబ్సిడీ లేదు, వాటిగా కొనేవాళ్ళు లేడు. ఒట్టి మాటలు, ఏడు వేలకు కొంటాం, పదివేలకు కొంటాం, ఒట్టి మాటలు. కనుక నాకు చాలా బాధగా ఉంది, ఎందుకంటే ఎక్కువ మాటలు లేను. అట్లాగే మా ఎంపీ గారు అంతా ఉన్నారు. ఖచ్చితంగా దీనిపైన తగిన చర్య తీసుకుంటాం. ఊరికి అర్ధరాత్రి పూట దొంగలాగా శవాన్ని, అర్ధరాత్రి పూట అసలు ఎవరికి తెలియకుండా శవాలను పంపించడం కాదు. యోగ్యత ఉంటే అన్ని అంశాలని ప్రకటించిపోయి ఉండాలి ఇక్కడి నుంచి. అట్లా కాకుండా దయాదాక్షల కింద లేకుంటే బెదిరించే కార్యక్రమాలు ఇవన్నీ మంచిది కాదని తెలియజేస్తా ఉన్నాం. ఈ రోజు అనంతపురం జిల్లా రైతులను కోరుతా ఉన్నా నేను, మనకు ఎవరైతే అన్యాయం చేస్తా ఉన్నారో ఆ ప్రభుత్వంతో దశ తేల్చుకుందాం మనం. ఏమైనా సానుభూతి చంపేస్తే నాకు నాకు కోపం వస్తూ ఉంది. సానుభూతి కాదు, ఏడుపు కాదు, నాకు ఆక్రోశం వస్తూ ఉంది. అదే అరటికాయ కొని నింటే ఎంతో తప్పు తిరిండేది, ధైర్యంగా ఉండిండేవాడు. కాబట్టి మా అసహాయతని, మా శాంతాన్ని మీరు చేతగాంతనంగా అనుకోవద్దండి. దీనికి ఎట్లా ప్రభుత్వంతో ఎట్లా డీల్ చేయాలో మాకు తెలుసు, డీల్ చేస్తాం. నాగలింగయ్య ఆత్మకు శాంతి కలగాల. అతన్ని చావు అన్నది రైతులందరిలో కూడా ఒక ఒక ధైర్యాన్ని, లేకపోతే దాన్ని తిరుగుబడి దాన్ని దాన్ని ఏమని చేయాలి, నాకు ఏం పదాలు కూడా రావడం లేదు. ఎంత దారుణం చూస్తూ ఉంటే ఆఖరికి చిన్న పిల్లోడు అసలు తల్లి ఎదురుగా కొడుకు చనిపోవడం అంటే అసలు ఆ బాధ ఎవరికి అర్థమవుతుంది? ఆ కడుపు కోత ఎవరికి అర్థమవుతుంది? వాడు తక్షణం ఆఖరికి ఒక పాతిక లక్షల రూపాయలు ప్రకటించి, నిజంగా ఈ అధికార పార్టీకి ఏదన్నా ఉండింటే ఒక పాతిక లక్షల రూపాయలు ఆ కుటుంబానికి ఇవ్వాలి.